Psalms 37 and 40, 34.
యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము.
యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము.
ఆయన మార్గము ఆయన మార్గమును అనుసరించుము.
ఆయన మార్గమును ఆయన మార్గాలని అనుసరించుము.
భూమిని స్వతంత్రించుకున్నట్లు
భూమిని స్వతంత్రించుకున్నట్లుగా
ఆయన నిన్ను హెచ్చించును.
ఆయన నిన్ను హెచ్చిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా తండ్రి, మీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయన, ఈ యొక్క రాత్రికాల సమయంలో నీ బిడ్డలుగా మేము కొంతమంది చేరువచ్చాం. మీరు మాట్లాడతారని నీ బిడ్డలు ఎదురు చూస్తున్నారు. మీరు ఏదైనా మాట్లాడితే ఆ మాట ద్వారా బలపరచబడాలని, ఆ మాట ద్వారా దీవించబడాలని మీ కొరకై ఎదురు చూస్తున్నారు. మీ మాటల యొక్క మకరందాన్ని నీ ప్రజలకు వినిపించమని, కనిపించి కనిపించకుండా పనిచేస్తున్న ప్రతి ఒక్క దుష్టు యొక్క కార్యములని యేసునామములో లయపరుస్తున్నాను. శక్తి కలిగిన మాటలు నీ బిడ్డల హృదయాల్లో చొచ్చుకొని పోనట్లుగా, స్థిరపరచబడినట్లుగా సహాయం చేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈ కీర్తనాకారుడు అంటాడు, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము. ఏం చేస్తావు? యెహోవా కొరకు కనిపెట్టుకో ఉండుము, ఆయన నిన్ను హెచ్చిస్తాడు. ప్రతి ఒక్క మనిషి యొక్క ఉద్దేశం ఏంటంటే హెచ్చించబడాలని, అంతే కదా? దీవించబడ్డం అంటారా, విస్తరించబడ్డం అంటారా, దాన్ని హెచ్చించబడాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఈరోజు ఈ స్థితిలో ఉన్నాము, రేపు ఇంకో స్థితిలోకి మారాలని మనం కోరుకుంటాం. మనం కూడా కోరుకుంటానే ఉన్నాం. ఇప్పుడు చూడండి, మీరు నేలలో ఆరాధిస్తున్నారు, రేపు మంచి దాంట్లో ఆరాధిస్తారు. నేనే చెప్తా ఉన్నా, పోయిన వారం చూసినట్లుగా ఈ వారం చూడరు, కొద్దిగా మెరుగవుతుందని నేనే చెప్తున్నా. కాబట్టి ప్రతి మనిషికి ఒక కోరిక ఉంటుంది, నేను కూడా కొద్దిగా హెచ్చించబడాలి, దీవించబడాలి, ఏదో రకంగా నా పేరు మారుమూలలో కాకుండా కొద్దిగా నేను దీవించబడాలని కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది ఉండాలి కూడా. హల్లెలూయా. మాసిలామని ఆయన దైవజనుడు అనేవాడంట, ఆశ లేని వాడిని దేవుడు కూడా ఆశీర్వదించలేడని. కాబట్టి మనం దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే ముందు మనకే ఉండాలంట, ఆశ ఉండాలి. దేవుని మీద ఆశ ఏం చేస్తుందంటే మనల్ని ఆశీర్వదించేటట్లుగా చేస్తుంది. తద్వారా ఆ ప్రయత్నాలు గుండా మనం వెళ్తాము, దేవుడు మనకు సహాయం చేస్తా వస్తాడు. ఈ మొత్తానికి కీర్తనాకారుడు ఏమంటాడంటే, యెహోవా మీ మీ కనిపెట్టుకుని ఉండుము. అదేనా చదవండి. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గాన్ని అనుసరించి భూమిని స్వతంత్రులుగా నిన్ను ఆయన మొత్తానికి టోటల్గా మనం చూస్తే యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన నిన్ను హెచ్చిస్తాడు.
ఆయన మార్గం అనుసరించి హెచ్చించును.
ఆ మొదటి వచనం చివరి వచనం చూస్తే యెహోవా కొరకు ఎవరైతే కనిపెట్టుకొని ఉంటారో దేవుడు వాళ్ళని ఏం చేస్తాడంట? హెచ్చిస్తాడంట. చాలాసార్లు మనం ఎవరి మేమైనా కనిపెట్టుకుంటాం, వీళ్ళ ద్వారా మేము హెచ్చించబడతామేమో అని.
బిడ్డల మీద ఆశ పెట్టుకుంటాం. ఒరే నువ్వేనా నా ఆశ, నా ఆశ జ్యోతి నువ్వేనాయనా, నా దీపం నువ్వేనాయనా, నువ్వు నన్ను ఉద్ధరిస్తావు అని మనం అనుకుంటాం. తర్వాత వాళ్ళు మనల్ని ఉద్ధరించేది కాదు కదా, దిద్దుబాట్లు చేస్తూ ఉంటారు. కాబట్టి no one man has believe the people. మనం ఎవరిని మనుషులు కూడా నమ్మదగినటువంటి వాళ్ళు కాదు. కాబట్టి ఎవరి కొరకు మనం ఎదురు చూడాలంటే, ఎవరి కొరకు కనిపెట్టుకుని ఉండాలంటే, దేవుని వాక్యం అంటది, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండము, ఆయన నిన్ను హెచ్చిస్తాడు. మీరు నమ్మండి ప్రియదేవుని బిడ్డారా దేవుని మాటల్ని. దేవుని కొరకు ఎవరైతే కనిపెట్టుకుని ఉంటారో దేవుడు వాళ్ళని హెచ్చిస్తాడు. నేను మూడు విషయాలు ఇక్కడ స్పష్టంగా మీతో మాట్లాడి చెప్పి దేవుని వాక్యాన్ని త్వరగా ముగించడానికి ప్రయత్నం చేస్తాను. చూడండి, రూతు గ్రంథం 1వ అధ్యాయం 13వ వాక్యాన్ని ఒకసారి మనం చదువుకుందాం. Let us read the book of Ruth chapter 1 and 13. ఎవరైనా చదువుతారా? రూతు గ్రంథము 1వ అధ్యాయం 13వ వాక్యం.
వారు పెద్దవారగు వరకు,
అయ్యా, వారు పెద్దవారగు వరకు వారి కొరకు అమ్మా, హలో ఓర్పా సిస్టర్, అమ్మా రూతు సిస్టర్, మీరు వాళ్ళు పెద్దవాళ్ళ అయ్యేంత వరకు మీరు కనిపెట్టుకుని ఉంటారా?
వారి కొరకు మీరు కనిపెట్టుకుందురా? మీరు వారి కొరకు కనిపెట్టుకొని
మీరు వారి కొరకు కనిపెట్టుకుని పురుషులు లేక ఉంటారా?
పురుషులు లేక ఉంటిరా? కత్తులై ఉందురా?
హల్లెలూయా. నయోమి మాట్లాడుతుంది ఇద్దరు కోడళ్ళతో, వినండి జాగ్రత్తగా. నయోమి ఊరు కాని ఊరికి వచ్చిందండి, దేశం కాని దేశంకి వచ్చింది. ఏదో సంపాదించాలా, సాధించాలా, ఉద్ధరిద్దామని వచ్చింది. భర్త చచ్చిపోయాడు. దేవుని దయ వల్ల పెద్ద కొడుకు కూడా చచ్చిపోయాడు. దేవుని కృప వల్ల చిన్న కొడుకు కూడా చచ్చిపోయాడు. ఇప్పుడు మొత్తం ఫ్యామిలీలో ఉన్నటువంటి మగవాళ్ళందరూ చచ్చిపోయి ఆడవాళ్ళు ముగ్గురు మాత్రం ఉన్నారు, సిస్టర్స్ మాత్రం ఉన్నారు. తర్వాత ఆమె ఒక నిర్ణయం తీసుకుంది, నేను ఎందుకు ఇక్కడ ఈ మోయాబు దేశంలో ఉండాలి, నేను మా దేశానికి వెళ్ళిపోతాను అని తీర్మానం చేసుకొని ఇద్దరు కోడళ్ళని పిలిచి వాళ్ళతో చక్కగా మాట్లాడుతూ ఉంది. అమ్మా, నేనేమో భర్త చచ్చిపోయినటువంటి వెధవరాల్ని, నేను ఇప్పుడు మళ్ళా పెళ్లి చేసుకొని బిడ్డలను కని మీకు నేను భర్తగా ఇవ్వలేను. మీరు వారి కోసం, మీరు ఒకవేళ నేను పెళ్లి చేసుకున్న వాళ్ళు పెద్దవాళ్ళు అయినంత వరకు మీరు కనిపెట్టుకొని ఉంటారా? వారి కోసం మీరేం కనిపెట్టుకోవాల్సిన అవసరం లేదు. దయచేసి మీరు వెళ్ళి చక్కగా పెళ్లిళ్ళు చేసుకొని ప్రశాంతంగా బ్రతకండి, నా మాటనండి అని వాళ్ళతో మాట్లాడుతూ వస్తూ ఉంది నయోమి. వీళ్ళల్లో ఒక సహోదరి, అత్త మాట జవదాటిన వ్యక్తి ఒక ఉంది, ఆమె పేరు ఓర్పా. ఇదేదో బాగానే ఉంది అనుకుంది, అత్తకు ముద్దు పెట్టింది. ఆ తర్వాత వెళ్ళి పెళ్లి చేసుకుని ప్రశాంతంగా ఉండిపోయింది. ఇంకొక ఉంది తిక్కలామె, ఆమె పేరు రూతు.
ఆమె ఒక మాట తీర్మానం చేసుకుంది, అత్తమ్మా నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నువ్వెక్కడుంటే నేను అక్కడుంటా, నేను నీ కోసం కనిపెట్టుకొని ఉంటా, నీ దేవుని దగ్గరే కనిపెట్టుకొని ఉంటా, ఏదైతే అది అవుతుంది, నేను నీతో వస్తాను, రావద్దనొద్దు అంటుంది. ఆమె అంటది, వద్దమ్మా నాతో వస్తే నీకేం బాగుపడదు, జీవితం బాగుండదు, మనం చూస్తే వెధవరాలమే, నాకేం ఆస్తిపాస్తులు కూడా అక్కడేం లేవు, సంపాదించింది అసలే లేదు, మీరు నా కోసం దయచేసి కనిపెట్టుకుని ఉండొద్దు, మీరు దయచేసి వెళ్ళి మీ పరిస్థితులు మీరు చూసుకోండి అని చెప్తా ఉంది. వినండి ప్రియదేవుని బిడ్డలారా. బట్ రూత్ మాత్రం నేను నీ దేవుడితో అదే కనిపెట్టుకుంటాను అంటే, నీవే నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు, నువ్వెక్కడుంటే నేను అక్కడుంటానని తీర్మానం చేసుకుని అత్తని కౌగులించుకుని అత్తని విడిచిపెట్టకుండా ఉంది రూతు. చూడండి, దేవుని వాక్యంలో ఏముంది? యెహోవా కొరకు కనిపెట్టుకుని ఆయన నిన్ను హెచ్చిస్తాడని ఉంది. రూతు దేవుని కనిపెట్టుకుంది. వాస్తవంగా అంక పెద్దగా తెలిసినట్లు కూడా మనకు కనిపించదు. దేవుని గురించి పెద్దగా అంత అవగాహన కూడా లేదు ఆమెకి. అయితే ఆమె ఒక విషయం అర్థం చేసుకుంది, ఈ దేవుడు నిజమైన దేవుడు, ఈ దేవుడు బలమైన దేవుడు, ఈ దేవుడు ఎలాగైనా నన్ను హెచ్చిస్తాడు, హెచ్చించినా హెచ్చించకపోయినా నేను అక్కడే ఉంటానని తీర్మానం చేసుకుంది. మొత్తానికి ఊరు కాని ఊరు బెత్లెహేంకి వచ్చింది. ఉదయాన్నే అందరూ పనులకి వెళ్తా ఉన్నారు. అందరూ పనులకి వెళ్తా ఉంటే అందరూ రూతు బయటకు వచ్చి అనుకో ఉంటుంది, అమ్మాయి ఆడికి వెళ్తున్నారు, పనికి వెళ్తున్నాం పనికి వెళ్తున్నామని. కొత్త వాళ్ళని ఎవరు పిలుస్తారు పనికి? పిలుస్తారు కొత్త వాళ్ళని? ఎవరో పిలవరు. నాకు తెలిసిన ఒక సహోదరుడు అల్లూరుకి వచ్చినప్పుడు, సార్ అల్లూరులో నన్ను ఎవరికి పనికి పిలవట్లేదు సార్ అనేవాడు. ఎందుకంటే కొత్తోడు కదా, ఏ పనికి వస్తాడో అని వాళ్ళకి డౌట్ అనమాట. కాబట్టి కొత్త వాళ్ళని ఎవరు పనికి పిలవరు. కాబట్టి ఈమెమనుకుందంటే, అత్తమ్మ ఎవరు పనికి పిలవట్లేదు, ఇదిగో పరిగారణ పోతున్నారు కొంతమంది బ్యాచ్, వాళ్ళతో నేను వెళ్తాను అనింది. హల్లెలూయా. చూడండి, ఏం వెళ్ళడానికి పరిగారణ అంటే, పరిగంటే ఇక్కడ చాలా మందికి తెలియదేమో, చాలా కొంతమంది పెద్దోళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ తెలుసు. పరిగెరగడం అంటే అదేం కూలి పని ఏం కాదు, మన ఇష్టం వచ్చినంత సేపు ఏరుకోవచ్చు, ఇష్టం వచ్చిన మళ్ళీ వచ్చేయచ్చు, ఎవరు మనల్ని ఏం అడగరు. మొత్తానికి ఆ పనికి పోయింది, పరిగెడతా ఉంది. పరిగెడుతూ ఉంటున్నప్పుడు అన్నం తినేటప్పుడు అన్నం తింటుందంట, నీళ్ళు తాగేటప్పుడు నీళ్ళు తాగుతుందంట. పరిగెరుకోవాల్సిన సమయంలో పరిగెరుకుంటా ఉంది. చూడండి, దేవుని కోసం కనిపెట్టుకుంటే ఒక వ్యక్తి జీవితం ఎంత ఆశీర్వదించబడుతుందో మనం చూడొచ్చు. ఆ పొలంలో వెంటనే ఆ రోజు బోయాజు వచ్చాడు. ఆ యవనస్తురాలను చూసి అడిగాడు, అయ్యా ఈ యవనస్తురాలు ఎవరు అని అడిగాడు. అయితే వాళ్ళు అన్నారు, సార్ ఈమె మీ బంధువు నయోమి యొక్క కోడలు, ఆ ఊరు మోయాబు దేశం నుంచి ఇక్కడికి వచ్చింది, పరిగెరుకుంటుంది సార్, చాలా మంచి ఆమె, పరిగెరుకుంటాంలో పరిగెరుకుంటుంది, నీళ్ళు తాగేటప్పుడు నీళ్ళు తాగద్ది, భోంచేసేటప్పుడు భోంచేస్తారు తప్ప ఇంకా వేరే వేషాలు ఏమీ లేవు. హల్లెలూయా. చూడండి, కొంతమంది వస్తారు ప్రార్థనకి, ప్రార్థన చేసుకుంటారు, ప్రార్థన చేయించుకుంటారు, మళ్ళీ ప్రశాంతంగా వెళ్ళిపోతూ ఉంటారు. ఇది చాలా మంచి హ్యాబిట్. కొంతమంది ఉంటారు, వస్తారు, ఇక్కడ తిరుగుతారు, అక్కడ తిరుగుతారు, అక్కడ తిరుగుతారు, అక్కడ తిరిగి ఆడి ఆడి ఏడే మొత్తం కలిపెట్టుకొని మొత్తం జడగొడతా ఉంటారు కొంతమంది. ఈ రూత్ అలాంటిది కాదు పాపము, పనికి వస్తుంది, ఆ పని ఏదో చూసుకుంటుంది, మళ్ళీ వెళ్ళిపోద్ది.
అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఆమె దేవుని కోసం కనిపెట్టుకుంది. ఈ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం అని. నాకు తెలిసి అప్పుడు కానీ ఫోన్లు కానీ ఉంటే ఓర్పా ఫోన్ చేసేదే. ఫోన్ చేసి, హలో, ఎవరో రూతా, బాగున్నామ్మా? బాగున్నాను, ఏం చేస్తున్నావు? పరిగేరుకుంటున్నా అంటే, నేను చెప్పలా, నా మాట నా ఊరికి బాగుద్దండ్లా, ఆ దేవుడని ఆ దేవుడని ఆ మతంలో దిగావు, నీకేం ఉద్ధరించబడింది చెప్పు. నేను చూడు ఇప్పుడు పెళ్లి చేసుకున్నాను, హ్యాపీగా ఉంటున్నాను, ఇప్పుడే S2కి పోయి వస్తాను. S2ఏనా సినిమా హాల్ పేరు నాకు తెలియదు. సినిమా హాల్కి ఇప్పుడే వస్తున్నాను. అదేం పాన్ పరాక, అదేం ఏం తింటారు కదా, పానీపూరి కాదు, పాప్కార్న్ తిని వస్తున్నానని చెప్పంటారు. హల్లెలూయా. నువ్వేం చేస్తున్నావు? ఇగో ఎండలో పరిగెడుతున్నా అంటది. నేను చెప్పలా, మన ఊర్లో ఉంటే ఎంత బాగుండేది, ఊరుగారు ఊరికి పోయి ఏం సాధిస్తావు చెప్పు, ఆడేం సాధిస్తావు చెప్పు, నా మాట విను, ఇక్కడికి వచ్చేయి, ఇక్కడ వచ్చేయి, నేను చూస్తా నీకు అని చెప్పుంటే ఒకవేళ రూత్ చాలా బాధపడి ఉంటుందేమో. ఒరే నా జీవితం ఎందుకు ఇలాగా అల్లాడిపోతా ఉన్నాను, నా సహచారి నాతో ఉన్నటువంటి మా అక్కేమో హ్యాపీగా ఉంది అక్కడ. చాలాసార్లు మనకు అనిపిస్తుంది, ఒరే మనం ప్రభువుని నమ్ముకొని ఇంకా ఏంటి మాకు ఈ కష్టాలు, ఇంకా ఏంటి ఈ కన్నీళ్ళు మాకేంటి, ఇంకా ఈ బాధలు ఏంటి అని అనిపిస్తూ ఉంటుంది. ప్రియదేవుని బిడ్డారా, మీరు నమ్మండి, రూతు జీవితం ఎంత ఆశీర్వాదకరంగా మార్చబడిందంటే వాక్యంలో ఆమెతో ఆయన అంటాడు, బోయాజ్ అంటాడు, అమ్మా నువ్వు వేరే పొలంలోకి వెళ్ళి ఏరొద్దు, ఈ పొలంలోనే ఏరుకోమని చెప్పాడు. హల్లెలూయా. మరి వేరే పొలంలోకి వద్దు. మనం ఆరాధిస్తున్న దేవుడు గొప్ప దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు శక్తి కలిగిన దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు బలమైనటువంటి దేవుడు. కొంతమంది ఉంటారు, అందరు కాదు, వాళ్ళు కొంతమంది దేవుని మందిరానికి వస్తారు, మళ్ళీ ఇంకో చోటు కూడా వెళ్తూ ఉంటారు, రకరకాల చోట్లకి వెళ్తూ ఉంటారు. అక్కడ ఒకవేళ ఆశీర్వాదం వస్తుందేమో, ఇక్కడ ఏదైనా జరగద్దేమో, అక్కడ ఏదైనా చెప్తారేమో, ఇక్కడ కానీ చూపించుకుంటే నా చరిత్ర మొత్తం చెప్పేస్తారేమో, నా భవిష్యత్తు ఎంత చెప్తారేమో అని కొంతమంది అలా తిరుగుతూ ఉంటారు. వాళ్ళు చూసినప్పుడు ఎంత బాధపడుతుందంటే వాళ్ళు ఆశీర్వదించబడ్డం కాదు కదా, వాళ్ళు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల మధ్య వెళ్ళిపోతూ ఉంటారు, చాలా రకాలైనటువంటి ఇబ్బందులు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. రూతు ఏం చెప్పాడంటే, అమ్మ నువ్వు వేరే పొలంలోకి వెళ్ళదు, ఇక్కడే ఏరుకో, ఇక్కడే ఉండు. ఏం సార్ ఇక్కడ ఉండేది అంటే దోమలు కొడతా ఉంటే పొద్దులు వస్తాం, ఇక్కడ కూర్చోమంటారు, ఇక్కడ కూర్చోమంటారు, ఎంతసేపు కూర్చోవాలి సార్ ఇక్కడ? అంటే దోమలు పక్కన చూస్తే వాసన, మధ్య మధ్యలో ఎంటర్టైన్మెంట్, వాళ్ళ ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వస్తున్నాయి, ఈ జోళ్ళకి చచ్చిపోతున్నాం మేము. హల్లెలూయా. చూడు, but it's situation is very critical. But Boaz ఒక మాట చెప్పాడు, అమ్మ నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, ఈ పొలంలోనే ఏరుకో. ఆ పొలంలోనే ఏరుకుంటా ఉందండి. అక్కడ అప్పుడు పరిస్థితులు ఏం బాగాలేవంకి, కానీ దేవుని వాక్యం ఏమంటే తెలుసా, యెహోవా కొరకు కనిపెట్టుకుంటుము, ఆయన నిన్ను హెచ్చిస్తాడు. చప్పట్లు గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే ప్రియదేవుడు ఆమె ఆ పొలంలోనే ఏరుకుంటా ఉందో, ఆ పొలానికి యజమానురాలుగా మార్చబడింది. హల్లెలూయా. అంటే ఎప్పుడైతే ఎవరైతే దేవుని కొరకు కనిపెట్టుకుంటారో, దేవుని మీద ఆశ పెట్టుకొని ఉంటారో, దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉంటారో, నా దేవుడు నిశ్చయముగా వాళ్ళని హెచ్చిస్తాడు. హల్లెలూయా. ఆయన కోసం కనిపెట్టుకున్న వారిని ఖచ్చితంగా ఆయన హెచ్చిస్తాడు. ఈరోజు దీన స్థితిలో నువ్వు ఉండొచ్చు, దారిద్ర్యపు స్థితిలో నువ్వు, ఆయన మీద ఆశ పెట్టుకుని, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉన్నాను, ఆయన మీద ఆశ పెట్టుకుని ఉన్నాను, ఏం దొరుకుతుందని?
కృప దొరుకును.
అది. హల్లెలూయా. అన్నిటికంటే విలువైంది కృప. ఆయన కృప లేకపోతే మనం బ్రతకలేం. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము, నేను జీవించలేను యేసయ్యా, యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే బ్రతుకలేను. హల్లెలూయా. ఆయన కృప దొరుకుతా. దేవుని దగ్గర కనిపెట్టుకుంటే ఏమొస్తుంది సార్? పొద్దునొస్తాం దేవుడు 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 అంటే ఏమొస్తుంది సార్? కృప దొరుకుతుందమ్మా. కృప అంటే చాలా మందికి అర్థం కాదు. కృప అంటే అర్హత లేని దానికి అర్హత ఇవ్వడమే కృప. అర్హత లేని వాళ్ళకి అర్హత ఇవ్వడమే కృప. మనకి యాక్చువల్గా ఎలిజిబిలిటీ లేదనుకోండి, కానిస్టేబుల్ సెలక్షన్ పెట్టేప్పుడు నిలబడరా అంటారు. ఇటు చూస్తాం, ఎట్టెత్తే కాదు, ఇట్లా ఉండాలన్నమాట. తగిలిందా ఓకే పో, తగలకపోయినా పంపించానుకో అది కృప. హల్లెలూయా. తగలకపోయినా పంపిస్తే అది కృప, తగిలితే పంపించేది కృప కాదు. అంటే whatever we are not uneligible, మనం దేనికైతే ఎలిజిబుల్ కాదో దానికి ఎలిజిబిలిటీ ఇవ్వటమే కృప. హల్లెలూయా. దేవుని దగ్గర ఏం దొరుకుతుంది అంటే కృప దొరుకుద్ది. దేవుని సన్నిధిలో ఏముంటుందంటే దేవునితో ఉంటే, దేవుని కొరకు కనిపెట్టుకుని ఉంటే కృప దొరుకుతుంది. మీకు ఒక మాట చెప్పి నేను ముగిచ్చేస్తాను, సమయం అయిపోతుంది. తిరుపతిలో ఒక అప్పుడు ఇంజనీరింగ్ కాలేజీ అంటే కొన్ని కాలేజీలో ఉండేది. అక్కడ ఒక అన్న ఉండేవాడు, ఆయన పేరు పోలయ్య. మన ఈ షుగర్ ఫ్యాక్టరీ పక్కనే ఊరు, దాన్ని ఏమంటారు? పొట్టింపాడా ఏమంటారు దాన్ని? పొట్టెంపాడు. ఆ ఊర్లో నుంచి పోలయ్య అని ఒక అన్న ఉండేవాడు. ఆయన క్రిస్టియన్ ఏం కాదు, క్రిస్టియన్ కాదు ఆయన. ఆయన పోయి కాలేజీలోకి వెళ్ళి వస్తుంటే వాళ్ళతో పాటు ఇంకొక సహోదరుడు కూడా ఉండేవాడు. అతను క్రిస్టియన్. ఎప్పుడు చూసినా ప్రార్థన అని పుస్తకాలు పట్టుకొని బైబిల్ పట్టుకొని తిరుగుతుండేవాడు. కాలేజీకి పోవడానికి భయపడి ఆ ఇంగ్లీష్ అర్థం కాక, ఫస్ట్ ఇంజనీరింగ్ కదా, చాలామంది ఇంజనీరింగ్లో చేరేవాళ్ళు 6 నెలలు ఈ డిక్షనరీ తీసుకొని దాన్ని చదువుకోవాలన్నమాట. ఎందుకంటే ఇంగ్లీష్ అర్థం చేయాలి ముందు. తెలుగు మీడియం నుంచి పోతాం కదా, ఇంగ్లీష్ అర్థమయ్యేలాగా చాలా ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు మీరు చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియం కాబట్టి ఇబ్బంది లేదు. మాకు పీజీలో పోయినప్పుడు మాకు అసలు అర్థమయ్యేది లేదనమాట, ఏందిరా నాయన ఇంగ్లీష్ అని. అప్పుడు డిక్షనరీ పట్టుకొని వాట్ అంటే ఏమిటి నేనైతే రాసుకునేవాడిని. ఒక ఆయన ఉన్నాడు, మా మామ అవుతాడు, ప్రస్తుతానికి ఆయనకి ఆరోగ్యం బాగలేదు. రే వాట్ అంటే ఏంటి, దస్ అంటే ఏంటి, దిస్ అంటే ఏందని. దట్ అంటే ఏందిరా స్వామి, దట్టేంది ఇట్టేందిరా. నాకు అప్పుడు నేను ఇంటర్మీడియట్ పాస్. హలో, ఇది రికార్డ్ చెయ్యి, ఏం కాదు, ఏం చెయ్యి. నా ఇంటర్మీడియట్ పాస్ నేను అప్పటికి. I completed my intermediate first second class, but I don't know what is that, what is it, what is then, what is whom వా.
Those, because అంటే పెద్ద పదాలు కాదులేమ్మా. Because కాడకు పోలా, వాట్ దట్‌కే నాకు అర్థమే కాల. అప్పుడు నాకు చాలా షేమ్ అయిపోయింది. ఛ, దట్ తిట్టి ఇట్టే మనకు రావట్లేదే, రేపు డిగ్రీ పోతే ఏమవుతారు అని చెప్పి నేరుగా వచ్చి శివ బుక్ షాప్ అని ఒకటి ఉంటుంది ఇక్కడ, అప్పుడు ఇప్పుడు ఆడుంది. అన్న, డిక్షనరీ ఏదైనా ఉందా అంటే, ఆయన అప్పుడు బాగానే చెప్పేవాడు సమాధానం. అప్పుడు బాగానే సమాధానం చెప్పేవాడు. ఆ 20 రూపాయలకు ఒక బుక్ ఉందండి, టిన్ని డిక్షనరీ, చిన్న డిక్షనరీ అని. ది అని పోయి అక్కడ చూసి, ఎక్కడ ఉందిరా దట్ అని చూసి చూసి చూస్తే దట్, ఆహా, దట్ అంటే ఇది రాసుకుని, దట్ అంటే అది, ఇట్ అంటే ఇది, దిస్ అంటే ఇది, ఐ అంటే నేను, యు అంటే నీవు అని రాసుకున్నా. వాట్ అంటే ఏమిటి, హూమ్ అంటే ఎవరు, ఇవన్నీ రాసుకుంటా వచ్చా. ఇవన్నీ రాసుకుంటా వచ్చాను ప్రియతోడు. హౌ అంటే ఎలా, ఇవన్నీ రాసుకుంటా వచ్చా. అంటే ఏదైతే మన అర్హత లేదో ఆ అర్హతనిచ్చేది కృప. చూడండి, ఈయనకి పాపం ఇంగ్లీష్ అర్థం కాక కాలేజీకి ఒక రోజు పోయేది, ఒక రోజు పోకుండా మానేశాడు. కాలేజీకి పోకపోతే ఏమవుద్దంటే రిటైన్ అంటారు అప్పుడు. అంటే మళ్ళా చదవాలి నువ్వు, అటెండెన్స్ లేకపోతే మళ్ళా చదవాలి. ఆయనకి ఆ ప్రిన్సిపాల్ పిలిచి, "అబ్బాయి, నువ్వు ఫీజు కట్టడానికి అవసరం లేదు, నీకు అటెండెన్స్ సరిపోలేదు, ఓన్లీ 70% ఉంది, నువ్వు కాలేజీ సరిగా రాలేదు, కాబట్టి నువ్వు నెక్స్ట్ ఇయర్ మళ్ళా చదువుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, రిటైన్ అయిపోయావు" అని చెప్పాడు. ఇంకా ఇంటికి వచ్చి ఆయన ఆ రూమ్లోకి వచ్చి ఏడ్చుకుంటా కూర్చున్నాడంట. వినండి, సాక్ష్యం బాగుంటుంది. వారు ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా కూర్చొని ప్రభు అని, ఇంకా ఎగ్జాము కరెక్ట్గా 15 రోజులు ఉంది. ఆయన తీర్మానం ఏం చేస్తున్నాడంటే, వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు. వాళ్ళ అమ్మ నాన్న వచ్చి ప్రిన్సిపాల్ కాడ, "సార్, సార్, ఈడు ఇంజనీరింగ్ చదవాలని తిరుపతికి వచ్చాడు సార్, సార్ ఫీజు కట్టుకోండి సార్, అని కట్టించుకోండి సార్" అని చెప్పి వాళ్ళ అమ్మ వాళ్ళు ప్లాస్టిక్ కాగితంలో డబ్బులు తీశారు. మన వాళ్ళు పెద్దోళ్ళు అంతేగా, ఇప్పుడు ఫోన్లు కూడా ప్లాస్టిక్ కాగితాల్లో పెట్టి మళ్ళీ లోపల పెట్టుకొని మళ్ళీ తీసి అదే అనమాట. ఆ డబ్బులు కూడా అంతే, ప్లాస్టిక్ కవర్లో పెట్టి తడిసిపోతాయని తీసి చిల్లర మొత్తం రూపాయలు 2 రూపాయలు మొత్తం 10 రూపాయలు 2 రూపాయల కాగితాలు, అప్పుడు 1 రూపాయి కాగితాలు మొత్తం తీసి నలిగిపోయినాయన్ని తీసి అప్పుడు వేశారు. తీస్తే ఫీజు కట్టుకోండి సార్ అంటే ఆయన కట్టించుకోవాలి. వాళ్ళు ఏడ్చుకుంటే ఇంటికి వెళ్ళిపోయారు. ఈడేమో హాస్టల్కి వచ్చి, "నేను ప్రార్థన చేస్తాను, వినండి వినండి, నేను ప్రార్థన చేసుకుంటాను" అన్నాడు. పక్కనుండే పాలే అంటాడు, "ఒరే ఒరే, నువ్వు కాలేజీకి రావచ్చుగా, ఇప్పుడు మళ్ళా ప్రార్థన మొదలేవా? ప్రార్థన చేస్తే ఎట్లా జరుగుతారా పని? నాకు తెలీదు, నేను ఉపవాసం ప్రార్థన చేస్తా 10 రోజులని" ఉపవాసం ప్రార్థన చేస్తున్నాడు. It is a live example అండి అది. నేనేం కథలు చెప్పట్లేదు. It is historical event. ఆయన ప్రార్థన చేసుకుంటున్నాడు. ఈ పాలే అనుకుంటున్నాడు, ఈడు ఎవడో తిక్కలోలా ఉన్నాడు, ఇది మా నెల్లూరు జిల్లా నుంచి వచ్చాడు ఈడు, అందులో ఈడు ప్రార్థన అంటున్నాడు, ఎగ్జామ్ కాలేజీకి రాకుండా సదరం. కానీ ప్రార్థన 10 రోజులు చేశాడండి. గవర్నర్ గారి నుంచి ఒక ఆర్డర్ వచ్చిందంట, "All college principals, please listen. Those who are having it 70% attendance, please వాళ్ళ చేత కూడా ఎగ్జామ్ ఫీజు కట్టించుకోండి, 70%, 5% గ్రేస్ ఇస్తున్నాం వాళ్ళకి, గ్రేస్ పీరియడ్ ఇచ్చేస్తున్నాం. 5% లేకపోయినా వాళ్ళందరి చేత ఫీజు కట్టించుకోండి. చప్పట్లు గట్టిగా హల్లెలూయా. That is called కృప. యాక్చువల్గా 75% ఉండాలా, 70%కే ఆయన రాసుకోవడానికి అవకాశం ఇచ్చాడు. అప్పుడు పోయి ఎగ్జామ్ ఫీజు కడితే ఈ పాలయ్య నోరు తెరిచి, ఒరే ఏం దేవుడు రా మీ దేవుడు, నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే గవర్నర్ మనసు మార్చాడు ఏంట్రా ప్రభు, ఆ దేవుడు నాకు కూడా కావాలరా అని ఆయన ప్రభువుని నమ్ముకున్నాడు. ఎవరు? పాలయ్య. ఆ పాలయ్య ఎవరు క్లాస్మేట్ అనుకుంటున్నారు? మన ప్రఖ్యాత వీర విఖ్యాత నటుడు, వీర నట సార్వభౌమ వీరాతి వీరుడు, మంచి నటుడు మన ఆంధ్ర రాష్ట్రంలో. ఎవరా? మోహన్ బాబు పెద్ద కొడుకు విష్ణు క్లాస్మేట్. హల్లెలూయా. అన్నతో నేను కలుస్తాడు, నేను విష్ణు క్లాస్మేట్ తమ్ముడు, వాళ్ళ కాలేజీలో నేను పనిచేస్తున్నాను, అప్పుడు నేను ప్రభుని ఇటు నమ్ముకున్నాను చెప్పాడు. ఎంత ఇస్తారన్నప్పుడు అంటే విష్ణు క్లాస్మేట్ అని నాకు 1,20,000 ఇస్తాను. అందరికప్పుడు 50,000 ఎక్కువ. ఇది 2012లో సంగతి చెప్తాను. ఆ ఎఫ్ బ్లాక్ మొత్తం అందరూ అన్న ఎక్కడ పోదాం అన్న, నేను అమెరికాకి వెళ్దాం అనుకుంటున్నానన్న ఒక అంటున్నాడు. వాళ్ళు పిహెచ్డి అన్న, నేను జర్మనీకి పోదాం అనుకుంటున్నాను అన్న, అక్కడైతే బాగుంటుంది అంటున్నాడు ఆయన. ఒరే జర్మనీ ఏంటి, జపాన్ ఏంట్రా, నేను అల్లూరులో ఉందాం అనుకుంటున్నాను. హల్లెలూయా. చూడండి, వాళ్ళని దేవుడు ఎంత ఆశీర్వదించి, కృప అంటే అది. కృప అంటే ఏంటంటే అర్హత లేని దానికి అర్హతనివ్వడమే కృప. దేవుడు మనకు అర్హత లేకపోయినా అర్హతనిచ్చేది. దేవుని సన్నిధిలో మనం ఉంటే, దేవుని మందిరంలో కనిపెట్టుకుని ఉంటే, దేవుని కొరకు కనిపెట్టుకుని ఉంటే, ఒకవేళ నీకు అర్హత లేకపోయినా నా దేవుడు అర్హత కలిగించి నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని కొరకు కనిపెట్టుకో, దేవుని మీద ఆశ పెట్టుకో, దీన్ని రాసి పెట్టుకో, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దేవుని కోసం కనిపెట్టుకున్న రూతు జీవితాన్ని ఎంత ఆశీర్వదించాడు. దేవుని కొరకు ద్వారబంధం దగ్గర కూర్చున్నటువంటి ఆ యొక్క సమయాల జీవితాన్ని ఎంత ఆశీర్వదించాడు. దేవుని కొరకు కనిపెట్టుకుంటే ఆయన సన్నిధిలో కృప దొరుకుతుందమ్మా. హల్లెలూయా. నీ మీదకే ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా దేవుని కృప ఏం చేస్తుంది తెలుసా? నిన్ను కాపాడుతూ వస్తుంది. హల్లెలూయా. స్తుతులు అందరు మోకరి, స్తుతులు లేని వీణనైనే మతి తప్పిన వేళ, స్తుతులు లేని వీణనైనే మతి తప్పిన వేళ, నీ కృప, నీ కృప, నీ కృప, నీ కృప వీరగా నన్ను వెంబడించెనా, నన్ను వెంబడించెనా, నన్ను వెంబడించెనా, నన్ను వెంబడించెనా, నీ కృప బాహుల్యమే నా జీవిత ఆధారమే. నీ కృప, నీ కృప, నీ కృప, నీ కృప. అందరు అందరు కళ్ళు మూసుకొని. స్తుతులు లేని వీణనైనే మతి తప్పిన వేళ. యేసయ్యా, స్తుతులు లేని వీణగా నేను మతి తప్పినప్పుడు, నా జీవితం నాయన పాపములో శాపములో నేను కొట్టుమిట్టాడుతున్నప్పుడు నీ కృప, నీ కృప నన్ను వెంబడించెనా. నీ కృప యేసయ్యా, నీ కృప నన్ను వెంబడించెనా, నన్ను వెంబడించెనా, నన్ను వెంబడించెనా, నన్ను వెంబడించెనా. నీ కృప యేసయ్యా బాహుల్యమే నా యేసయ్యా, నీ కృప నన్ను వెంబడించింది నాయన. పాపములో పడిపోతున్నాను, శాపములో పడిపోతున్నాను నాయన, నా నీ కృప నన్ను కాపాడుతూ వచ్చింది, నీ కృప నన్ను ఆదరిస్తూ వచ్చింది, నీ కృప నన్ను బలపరుస్తూ వచ్చింది. నీ కృపే, నీ కృపే, నీ కృపే. స్తోత్రమయ్యా. నన్ను వెంబడించెనా. అందరి కళ్ళు మూసుకొని, ప్రభువా నీ కృపే కదా నన్ను కాపాడేది, లేకుంటే నేను ఎప్పుడో పాపంలో పడిపోయి ఉండేవాడిని, శాపంలో పడిపోయి ఉండేవాడిని, లోకస్తుల్లాగా నేను కూడా కలిసిపోయి ఉండేవాడిని. అర్హత లేని నన్ను ప్రేమించింది నీ కృప నాయన. ఏ అర్హత లేకపోయినా నన్ను మీరు ప్రేమించారయ్యా. నా కొరకై ప్రాణం పెట్టారు, నా కొరకు రక్తం కార్చారు, నిన్ను మంచోడు కాదని కూడా నన్ను కోసం ప్రేమించినారయ్యా. స్తుతులు లేని వీణనైనే మతి తప్పిన వేళ నీ కృప వీడక. చప్పట్లు గట్టిగా. నన్ను వెంబడించిందయ్యా, నన్ను వెంబడించింది నాయన నీ కృప. ప్రార్థించుకుందామా? ప్రభు మనందరినీ దీవించి వాక్యము ద్వారా మన జీవితాలను బలపరిచి తద్వారా నేను ఆశీర్వదించినట్లుగా మనం ప్రార్థించుకుందాం. మన మధ్యలో ఉన్నాం చంద్రశేఖరు విన్న వాక్య నిమిత్తమై ప్రార్థిస్తాడు.
ఈ పరిచర్యను విస్తరింపు చేయండి ప్రభువా. ప్రభువా, మీరు ఆశీర్వదించే దేవుడు ఉన్నందుకు నీకే స్తోత్రాలు ప్రభువా. మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు తండ్రి, నీకే స్తోత్రాలు. నీ వాక్యంతో మీరు మాతో మాట్లాడారు ప్రభువా.
యేసయ్యా కనిపెట్టుకొని ఉండండి. అయా నన్ను మేము కనిపెట్టుకొని ఉండండి. నీ మాటలు తెలియజేస్తూ వచ్చినందుకు నీకే స్తోత్రాలు ప్రభువా. కనిపెట్టుకున్న ప్రతి వాడును కూడా హెచ్చించబడతాడని అయా నీ మాటలు ఎంతో శ్రేష్టముగా మాకు తెలియజేస్తూ వచ్చినందుకు నీకే స్తోత్రాలు. అయా నీ మాటలు సత్యము ప్రభువా. అవి నాయనా అయా నా మా ఊహకు అందని ఆశ్చర్య కార్యములు చేయగలిగిన అయా నిజరక్షకుడు నీవే ప్రభువా, నీకే స్తోత్రాలు. అయా నాయన కనిపెట్టుకొని మేము ఉండాలి ప్రభువా. అయా మా జీవితాలు నీ కొరకు కనిపెట్టుకొని ఆశ పెట్టుకొని అయా మా బ్రతుకులకు మీరే ఆశ్రయ దుర్గముగా ఉన్నందుకు నీకే స్తోత్రాలు తండ్రి. అయా ప్రభు మేము కనిపెట్టుకోవడానికి సహాయం దయచేయండి. అయా నాయన సమయాలు కనిపెట్టుకున్నట్లు ప్రభువా, అయా దివారాత్రములు నీ అయా ప్రభువా నీ మందిరములో ప్రభువా నూనె పోస్తూ అయా నాయన నూనెను అయా అయిపోకుండానట్లు అయా నీ మందసాన్ని వేస్తూ ఉన్నారు తండ్రి, నీకే స్తోత్ర. ఆయా సమయాలను ప్రభు మీరు ఆశీర్వదించారు. అయా కనిపెట్టుకున్న జీవితానికి ప్రభువా హెచ్చింపును దయచేసినందుకు నీకే స్తోత్ర. అయా కనిపెట్టుకున్న సమయాలను ప్రభువా అయా బెర్షెబా నుంచి అయా దాను మొదలుకొని ప్రభువా అయా ఒక ప్రవక్తను మీరు లేవనందుకు నీకే స్తోత్ర. ఆయా సమయాలను మీరు నాయన అద్భుత రీతిగా మీరు ఆశీర్వదించారు. ఆయా సమయాల కుటుంబాలను మీరు ఆశీర్వదించినందుకు నీకే స్తోత్రాలు ప్రభువా. అలాగే ప్రభువా నాయన కనిపెట్టుకున్న రూతుని మీరు వదిలిపెట్టలేదు ప్రభువా. అయా కనిపెట్టుకున్న రూతుని మీరు ఆశీర్వదించారు. అయా ఆశీర్వదించినందుకు నీకే స్తోత్రాలు. ఎన్నో సమస్యల మధ్య అయా నాయన ఎన్నో అవమానాలు గుండా నడిచినాను కూడా అయా కనిపెట్టుకోవడం ఆపలేదు. అయా నేను విడిచిపెట్టి వెళ్ళిపోలేదు. అయా నేను అయా వెను తిరిగి చూడలేదు. కనిపెట్టుకున్న జీవితాలకు అయా మీరు హెచ్చింపును దయచేయగలిగిన సర్వశక్తి కలిగిన దేవుడవు నీవే ప్రభువా, నీకే స్తోత్రాలు నాయన. అయా నాయన అయా కనిపెట్టుకున్న జీవితాలు మాకు దయచేయండి. అయా మేము నాయన హెచ్చించబడాలనే ఆశ మా జీవితాలలో నాయన అయా నాయన పులరికిస్తూ ఉంది. అయా నాయన మా జీవితాలకు హెచ్చింపును ఘనతను దయచేయగలిగిన దేవుడవు నీవే ప్రభువా. అయా ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ మందిరాన్ని మీరు ఆశీర్వదించండి, దీవించండి ప్రభువా. అయా ప్రభువా ఈ పనులు కూడా త్వరగా సకాలంలో జరిగినట్లుగా మీరు ఆశీర్వదించండి ప్రభువా. అయా మీరు ఆకాశ వాక్యాలను విప్పండి, పడ్డజాలని విస్తారమైన అభిషేకమును కుమ్మరింప చేయండి నాయన. మీరు ఆశీర్వదించే దేవుడవు, హెచ్చించే దేవుడవు, నమ్మదగిన మా జీవితాలకు నాయనా అయా మీరే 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 తోడుగా ఉండండి. ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి ప్రభువా. మా జీవితాలు అయా మిమ్మల్ని కనిపెట్టుకొని అయా మీలోనైనా అయా బ్రతికే మా బ్రతుకులు ఉండడానికి సహాయం దయచేయండి. అయా మీ పాదముల యొద్ద, అయా మీ పాదముల యొద్ద మేము కూర్చోడానికి సహాయం దయచేయండి. దివారాత్రములు మేము ధ్యానించడానికి సహాయం దయచేయండి. అయా మిమ్మల్ని విడిచిపెట్టకుండా నాయన మా బిడ్డలందరూ కూడా అయా నీ కొరకు కనిపెట్టుకోవడానికి సహాయం దయచేయమని, మీరు మాత్రమే మహిమ పొంది కృప పొందమని. అయా మాకు మా జీవితాల్లో ప్రభువా అయా మీ కృప లేకపోతే మేము బ్రతకలేము తండ్రి. అయా మీ కృప, అయా మీ కృప మా జీవితాలకు ఎంతో ఉన్నతముగా ఉన్నది, నీకే స్తోత్రాలు. ఎప్పుడో నశించిపోతున్న మా బ్రతుకులకు అయా నాయన మీ యొద్ద కృప దొరుకుతుందని అయా కనిపెట్టుకున్న బ్రతుకులకు కృప కృప అర్హత.
లేని దాన్ని మేము పొందుకోవడానికి మీరు చూపిన కృపను బట్టి నీకే స్తోత్రాలు. అయా, మా జీవితాలు అయా కృప పొందుకోవడానికి సహాయం దయచేయండి. అయా, అర్హత లేని ప్రతి ఒక్క బిడ్డ అయా మీ కృప ద్వారా అయా, ప్రతి ఒక్క బిడ్డ బ్రతకడానికి సహాయం దయచేసి కృప చూపించండి. అయా, మీ కృపతో ప్రతి బిడ్డని నాయన మీరు హెచ్చింప చేయండి. కనిపెట్టుకున్న ప్రతి కుటుంబాన్ని అయా ప్రతి బిడ్డని మీరు హెచ్చించే దేవుడు ఉన్నందుకు నీకే స్తోత్రాలు. నీ మహిమతో నింపి, నీ జ్ఞానముతో నింపి, నీ అభిషేకముతో ఒక్కొక్కరిని తాకండి ప్రభువా. మీ మహిమాన్నతమైన వెలుగు చేత ప్రతి ఒక్క బిడ్డ నీ వైపు చూసేటట్లుగా కన్నులెత్తి ప్రతి బిడ్డకి సహాయం దయచేసి కృప చూపించమని, మాతో మీరే తోడుగా ఉండి నడిపించి చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము.